Please do subscribe to Praja Bheri News Channel.
తర్వాత మీరు ఇట్లా ఎట్లయితే ఉంటుందో అట్లా వరుసగా స్టార్ట్. అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా గట్టిగా చప్పట్లు.
ఈ నేటి ర్యాలీకి and International Day Against Drug Abuse and Illicit Traffic పురస్కరించుకుని ఈ ర్యాలీకి వచ్చిన అందరికీ, మా పోలీస్ బృందం, మా పోలీస్ ఆఫీసర్స్ అందరికీ, ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ, మన ఆశా వర్కర్స్ అందరికీ, మిగతా అందరు స్టాఫ్ అందరికీ, అంగన్వాడీ టీచర్స్ అందరికీ పేరు పేరున శుభాభినందనలు. ఈ జూన్ 26 రోజున ఈ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, ఒక యుఎన్ ఆర్గనైజేషన్లో దీని గురించి, ఈ డ్రగ్స్ అనే మహమ్మారి మీద యుద్ధం ప్రకటిస్తూ ఒక రెజల్యూషన్ తీసుకున్నాం. దాన్ని ఇవాళ అడాప్ట్ చేసుకుంటున్నాం. తీసుకున్నందుకు మొత్తం ప్రపంచం మొత్తం ఇవాళ సెలబ్రేట్ చేసుకుంటున్నది. ఈ డ్రగ్స్ యొక్క ఇంపాక్ట్ ఎంత ఎంత గట్టిగా ఉంది అంటే, మన భారతదేశంలో, మన తెలంగాణలో 2015 సెన్సెస్ ప్రకారం 15 లక్షల మంది దాకా ఈ డ్రగ్స్ బానిసపడి ఉన్నారు. డ్రగ్స్ బానిస పడిన వాళ్ళందరూ యువత, లేదంటే ఇంట్లో పనిచేసే ఎవరైతే ఇంటికి డబ్బులు అవన్నీ కష్టపడి సంపాదిస్తారో వారే వీరందరూ డ్రగ్స్ బారిన పడ్డారు. మనందరం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ గాంజా కానివ్వండి, మిగతా అన్ని కొత్తగా ఏమీ లేవు, ఎప్పటి నుంచో ఉన్నాయి. భూమి పుట్టినప్పటి నుంచి గాంజా అనే మొక్క ఉంది. కానీ ఇప్పుడు ఎందుకు ఇంత ప్రబలుతా ఉంది అనేది ఒకటి గుర్తుంచుకోవాలి.
దాంట్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, మన భారతదేశం యొక్క ఎదుగుదలని తట్టుకోలేక పక్కనున్న దేశాలు, మన ఎనిమిది దేశాలు, మనం చెప్పుకోవాల్సిన పేరు అవసరం, స్పెషల్ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ దేశాలు మన భారతదేశాన్ని చెడగొట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క డ్రగ్స్ సంస్కృతి పెంచడానికి చాలా ప్రయత్నిస్తున్నాయి. ఫండింగ్ కూడా పంపిస్తూ ఉంది. అటువంటి ఫండింగ్ నెట్వర్క్ కూడా మేము చూసాము. సో వాళ్ళందరూ మన దేశాన్ని, మన యువతని చెడగొట్టడానికి తయారు చేసిన ప్రణాళికల్లో భాగంగా డ్రగ్స్ చెప్పించి ఇంకా జనాలందరినీ ఇబ్బంది పెడుతున్నారు, జనాలందరినీ నాశనం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని గురించి మనం ఫైట్ చేస్తున్నాం. ఈ డ్రగ్స్ గురించి ఫైట్ చేస్తున్న ప్రతి ఒక్కరూ ఒక సైనికుడు లాంటి వాళ్ళే. దేశాన్ని రక్షణ కోసం సైనికులు బార్డర్ దగ్గర ఉంటే మీరందరూ ఇంటర్నల్గా బయట విదేశీ శక్తులు వచ్చి మన దేశాన్ని పాడు చేయకుండా ఉండడానికి మీరందరూ కష్టపడి ఫైట్ చేస్తున్నారు. సో మీరందరూ కూడా ఆపరేషన్ సింధూర్ ఎంత కష్టపడ్డారో మీరు కూడా దానికన్నా గొప్ప కష్టం పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ కనిపించని శత్రువు, దాంతో ఫైట్ చేస్తున్నారు. సో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను మీ ఇంత పెద్ద కార్యక్రమానికి ముందు వచ్చి చేస్తున్నందుకు. ఈ ర్యాలీ ద్వారా మనం అందరికీ ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం. డ్రగ్స్కి దూరంగా ఉందాం, మన బంగారు భవిష్యత్తు, బంగారు తెలంగాణని మనం సాకారం చేసుకుందాం. అట్లానే ఈ మీరందరూ ప్రతి ఒక్కరు ఒక యాంటీ డ్రగ్స్ సోల్జర్గా మనం భావించుకుని మీరందరూ ఒక యాంటీ డ్రగ్స్ సోల్జర్. ఈ డ్రగ్స్ అనే వారి మీద మీ అందరి సహాయం ఉంటేనే మనం గెలవగలుగుతాం. ఇంతకుముందు నక్సలిజం మీద గెలిచాం. నక్సలిజం కూడా పోలీసులు ఎవరు ఒకరి వల్ల అవ్వలేదు. అట్లా మీరందరూ కలిస్తేనే అయ్యింది. ఇట్లానే ఈ డ్రగ్స్ మీద కూడా మనం తప్పకుండా గెలుద్దాం. దానికోసం మీ అందరి సహాయం అవసరం. అందుకోసం అందరూ మీ ఇట్లా అందరి ర్యాలీ ద్వారా అందరికీ మనం ఈ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం. సో ఇంత వర్షం పడుతున్న, రాత్రిలో వర్షం పడింది, తర్వాత ఇప్పుడు కూడా చిన్న పడుతున్నాయి, అయినప్పటికీ మీరు అందరూ వచ్చి ఇక్కడికి ఈ ర్యాలీని విజయవంతమైన చేయడానికి ముందుకు వచ్చినందుకు మళ్ళీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.